హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties YouTube channel. ఇది బీటీ రోడ్డుకు సెకండ్ బిట్ అండి. ఇది రెండు ఎకరాల ఇరవై గుంటలండి. దీనికి రోడ్ ఫేసింగే దగ్గర దగ్గర మెట్రో రోడ్ ఫేసింగ్ దగ్గర దగ్గర రెండు మూడు వందల ఫీట్లు దాకా వస్తుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, కంప్లీట్ కంప్లీట్ రెడ్ సాయిల్ అండి. రైతు దగ్గర ఉంది ఇది. స్క్వేర్ బిట్ అండి. కొంచెం లైట్గా ఆ మూలకేమో లైట్గా ఒక ఎల్ షేప్ వస్తుంది, ఒక ఐదారు గుంటలు మాత్రమే. మనకు బీటీ రోడ్ నుండి సైట్లో రావడానికి ఇరవై ఫీట్ల రోడ్ అండి ఇది. లక్ష పానాది. కంప్లీట్లీ ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఎటువంటి గొడవలు కానీ కిరికిర కానీ ఎటువంటిది లేదండి. చూడండి, చుట్టూ కడిలేసి ఉంటుంది, ఆడొకటి ఆడొకటి ఆడొకటి. మనకు వచ్చేసి సైటు జనగామ జిల్లా తరిగొప్పుల మండలం అండి. ఇది జనగామ జిల్లా నుండి కేవలం ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోమీటర్ దూరం వస్తుందండి. బీటీ రోడ్డుకు సెకండ్ బిట్టు, మండలానికి ఒక ఆరేడు కిలోమీటర్ దూరంలో ఉందండి. హైదరాబాద్ నుండి ఒక నూట పది కిలోమీటర్లు మాత్రం వస్తుందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. పూర్తి సమాచారం కోసం కిందున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.